మన చంద్రబాబు నాయుడు గారికి ఆ నెంబర్కు ఉన్న లింక్ ఏంటి? సూడాన్కి ఆ నెంబర్కి సంబంధం ఏంటి? రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్ల ఆ నెంబర్. ఇది కేవలం ఐదు వందల పదిహేడు రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు. ఈ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ని సూడాన్ చేయబోతున్నటువంటి లెక్క. త్వరలో సూడాన్ కాబోతోంది ఈ రాష్ట్రం. ఈ అప్పు లెక్క చూద్దాం సార్. మొత్తం అప్పు రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు. ఒక రోజుకు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అప్పు నలభై మూడు కోట్ల తొంభై లక్షల డెబ్బై ఒక్క వేల ఐదు వందల అరవై ఆరు రూపాయలు అప్పు చేస్తున్నారు. ఒక గంటకు ఆయన చేస్తున్న అప్పు, ఈ బిగ్ క్వశ్చన్, ఈ డిబేట్ అయ్యే సమయానికి చంద్రబాబు నాయుడు గారు చేసే అప్పు ఒక కోటి ఎనభై రెండు లక్షల తొంభై నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలు. ఒక నిమిషానికి చేస్తున్న అప్పు, ఈ గ్రాఫిక్ ప్లేట్ వేశాను కదా స్క్రీన్ మీద, ఆ నిమిషానికి చేస్తున్నటువంటి అప్పు మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల పది రూపాయలు ఒక్క నిమిషానికి. అంటే మనం ఒక కోటి ఎనభై రెండు లక్షలు, దాదాపు రెండు కోట్ల రూపాయలు అప్పు చేయకపోతే ఒక గంట మనకు గడవదు. దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలు అప్పు చేయకపోతే ఒక రోజు మనకు గడవదు. ఈ ఐదు వందల పదిహేడు రోజుల్లో ఆయన గారు చేసిన అప్పు రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు. బడ్జెట్ అప్పులు ఒక లక్ష నలభై వేల ఆరు వందల రెండు కోట్లు. బడ్జెటేతర అప్పులు యాభై ఐదు వేల మూడు వందల ఎనభై మూడు కోట్లు. మీకు నాకు సంబంధం లేదంటూ మన నెత్తిన పెట్టిన అప్పు, ఇది సపరేట్ అప్పు అంట, ఇది ముప్పై ఒక్క వేల కోట్లు. మొత్తం కలిపితే రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు.
ప్రపంచానికి నెంబర్ వన్గా భారతదేశం ఉంటుంది. ఆ నెంబర్ వన్లో అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలబెట్టడమే ధ్యేయంగా పనిచేస్తున్నాం.
దేశంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని నెంబర్ వన్ పొజిషన్లో నిలబెట్టారట. దేనికి తెలుసా? అప్పుల్లో అప్పుల్లో నెంబర్ వన్ పొజిషన్ నిలబెట్టినందుకు ఇంత గొప్ప నాయకుడు, ఇటువంటి విజనరీ, ఇంత సంపద సృష్టికర్త ఈ దేశంలో మరెవ్వరూ లేరని అన్ని రాష్ట్రాలు కీర్తిస్తున్నాయి, పచ్చ మేధావులంతా శ్లాఘిస్తున్నారు. ఇంత అభివృద్ధి, ఇంత సంపద సృష్టి.